జిల్లా ప్రిన్సిపల్ జడ్జి చంద్రశేఖర్ ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన జారీ చేస్తూ జిల్లా న్యాయస్థానం ఆవరణలో డిసెంబర్ 30న నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. వివిధ కేసుల్లో పెండింగ్ లో ఉన్న కక్షిదారులు తప్పనిసరిగా హాజరై రాజీ మార్గంగా పరీక్షించుకోవాలి అని కోరారు. అలాగే ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి ట్రాఫిక్ చలానాలను ప్రభుత్వ రాయితీ వసతి కల్పించింది. కావున అందరూ పాల్గొని తమ కేసులను పరిష్కరించుకోవాల్సిందిగా సూచించారు.
నమస్కారం. ఈ నెల 30 తారీఖున జరగబోయేటటువంటి మెగా లోక్ అదాలత్కి విరివిగా ప్రజలు ఈ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే ఈ లోక్ అదాలత్ జరగబోయేటటువంటి కేసులలో రాజీ కాగలిగినటువంటి కేసులు అంటే భార్యాభర్తల కేసులు కానివ్వండి, మెయింటెనెన్స్ కేసులు కానివ్వండి, ముఖ్యంగా మనకి సివిల్గా మనకి యాక్సిడెంట్ క్లెయిమ్స్ కూడా మంచి ఈ సెటిల్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం. యాక్సిడెంట్ క్లెయిమ్స్ ఏళ్ల తరబడి నడిపించుకున్న దానికన్నా ఇరు పక్షాల వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఏదో ఒక కొలిక్కి వచ్చేసి ఇద్దరు రాజీ పడినట్లయితే మనకు త్వరితగతిన ఆ ఫలితం పొంది ఏదైతే కుటుంబం అయితే వీధిన పడిందో ఆ వాళ్ళంతా కూడా ఒక దాన్ని ఫలితం పొందటం వల్ల మన ముందుకు సాగటానికి కూడా ఎంతో అవకాశం కలుగుతుంది. అందుకోసమని ఈ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ముందుకు వస్తున్నాయి. ఆ అవకాశాన్ని కూడా మీరు కూర్చొని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకు త్వరితగతిన డబ్బు పొంది ఆ కుటుంబాన్ని మనం మంచి పిల్లలకు కానివ్వండి, లేకపోతే పెద్దవాళ్ళకి కానివ్వండి, వాళ్ళంతా కుటుంబాన్ని అభివృద్ధి కోసం కూడా మనకి ఉపయోగపడుతుంది. ఏళ్ల తరబడి నడిపించుకున్న దానికన్నా త్వరితగతిన చేసుకోవటం అనేది ముఖ్యమైనది. దీనిలో టైం వృధా కాదు. లోక్ అదాలత్ సెటిల్మెంట్లో ఇక్కడే ఫైనల్ అయిపోతుంది. ఆ తర్వాత మీకు అప్పీల్ కానీ అట్లాంటివి కూడా ఉండకపోవటం వలన మీకు అలాగే కోర్టు ఫీజు ఏదైతే మీరు పే చేస్తున్నారో ఆ కోర్టు ఫీజు కూడా మీకు తిరిగి వస్తుంది. అట్లాగే భార్య ప్రత్యేకంగా చెప్పాలనుకున్నది ఏంటంటే మీరు భార్యాభర్తల పంచాయతీలు కూడా కూర్చొని మాట్లాడుకున్నట్లయితే ఆ కుటుంబంలో సఖ్యత నెలకొని అన్ని కుటుంబాలు మంచిగా ఉండటానికి కూడా దోహదం చేస్తాయి. పట్టింపులు అనేవి సీరియస్గా ఉండాల్సిన పని ఏమి లేదు. ఏదో ఒక దశలో తెలుసో తెలియక మాట్లాడుకొని, తెలుసో తెలియక పోట్లాడుకున్నట్టు దాన్ని కూడా మీరు కూర్చొని మాట్లాడుకున్నట్లయితే శాంతిగా మన ప్రశాంతంగా జీవితాన్ని గడపడానికి కూడా మీకు దోహదం చేస్తాయి. అందుకోసం అని చెప్పేసి ఈ నెల 30 తారీఖున జరగబోయేటువంటి మెగా లోక్ అదాలత్కి మీరు ఈ సద్వినియోగం చేసుకోవాలని మహబూబాబాద్ పట్టణ ప్రజలకి కాకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరి ప్రజానికానికి ఎవరైతే లిటిగెంట్స్ ఉన్నారో వాళ్ళంతా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.